ఏం పేరు మీ పేరు నా పేరు రమేష్ ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తారు మీరు హైదరాబాద్ నుంచి ఎక్కడికి వెళ్తున్నారు మా ఊరు మీ మా జనా ఎక్కడ ఆ పోవాలి ఇప్పుడు ఎట్లొచ్చారు అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి నడుచుకుంటూ వస్తున్నాం సార్ ఫోన్ చేశారు కదా నాకు ఎమర్జెన్సీ ఉంది అన్కాన్షియస్ అన్కాన్షియస్ బిజీ నాకు చెప్తున్నా ఇప్పుడు నాకు పోయేంత చెప్తున్నాయి నడిచేంత లేదు చెప్తున్నా బస్ ఫెసిలిటీ కూడా లేదు నాకు చాలా చాలా ఇబ్బంది ఉంది అన్కాన్షియస్ అన్కాన్షియస్ అంటే మీనింగ్ తెలుసా పడుకొని ఉంటారు వాళ్ళు అన్కాన్షియస్ అంటారు ఎక్కడ వడిపోతున్నా కూడా తెలియదు ఇప్పుడు ఎందుకు పోతున్నావు మరి ఇక్కడ కూర్చో పోతున్నావు సరే అది విషయం ఇప్పుడు ఇప్పుడు వన్ జీరాడి చేసి ఏడు తీసుకోవాలి హాస్పిటల్ తీసుకెళ్ళాలా హాస్పిటల్ హోమ్స్ ఇన్ఫ్రా సంస్థ విలేజ్ యాదాద్రి భువనగిరి డిస్టిక్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఆశిస్లతో మా కస్టమర్లకు అందుబాటు ధరలోనే ఈ అద్భుతమైన మీ ముందుకు నిసుకువచ్చా మా ఈ ప్రాజెక్టులో ఇండిపెండెంట్ హౌసెస్ కట్టుకోవడానికి ఓపెన్ ప్లాట్స్ కలవు హౌస్ ఎలివేషన్ ఈ విధంగా గా ఉండబోతోంది ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు అంబులెన్స్ దేనికే ఉంటారా అండి ఏమన్నా నీకు ఎమర్జెన్సీ అయితే హాస్పిటల్ తీసుకెళ్తా హాస్పిటల్ తీసుకెళ్తాం హాస్పిటల్ తీసుకెళ్తాం ఈ జనగం పోయే బండి కాదు బోనియ డిస్టిక్ హాస్పిటల్ ఉంటది జిల్లా ఆసుపత్రి ఉంటుంది హాస్పిటల్ తీస్తాం ఓకేనా సరే నేను చెప్పాను కదా సార్ చిన్న సార్ నాకు బస్ బస్ ఫెసిలిటీ సార్ ఎమర్జెన్సీ ఇది ఎమర్జెన్సీ అన్నాడు నీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మేము హాస్పిటల్ అడ్మిట్ చేస్తాం ఇది అంతవరకే సరే మరి ఇబ్బంది హాస్పిటల్కి వెళ్దాం కదండి నీకు ఇబ్బంది అంటే ఇది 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 చెప్పేది వినండి అంబులెన్స్ అంటే నీ హెల్త్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇబ్బంది అనిపిస్తే హాస్పిటల్ తీసుకుపోతే డాక్టర్ చూస్తాడు పొద్దున పంపిస్తారు ఇది అందుకు వాడతారు వన్ జీరో అయిట్ ఇప్పుడు నీకు బస్సు లేదు నిన్ను ఇప్పుడు మీ అత్తగారింటికి తీసుకోవడానికి ఇది పని చేయదు వన్ రేట్ రాదు అట్లా మరి అక్కడ జాయిన్ అయ్యారు పదండి భోనీర్లో ఇది జనగామికి వెళ్ళదండి అంబులెన్స్ జనగామకి వెళ్ళదు భోనీర్ డిస్టిక్ హాస్పిటల్ ఇక్కడ ఐదు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అక్కడ హాస్పిటల్లో దింపుతాము మీకు ఇబ్బంది ఉంటే డాక్టర్ గారు చూస్తారు చూసినాక మార్నింగ్ మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తారు మీరు వెళ్ళిపోవచ్చు అదే అండి టైర్డ్ అయితే గ్లూకోజ్ పెడతారు మీకు హాస్పిటల్లో సార్ ఎత్తున నాకు నాకు బ్యాక్స్ అప్పుడు కూడా లేదు సార్ ఇప్పుడు ఎవ్వరు లేరు ఇప్పుడు నాకు బస్సు రికార్డ్ చేస్తున్నారు చేయండి చెప్తున్నది అలా అంటలేను వచ్చి పాలేస్తాను ఇవి వంద అనేది పేషెంట్ అంటే ఆరోగ్యం బాగలేకపోవడం తీసుకోకపోతారు తప్ప ఇప్పుడు బస్సు లేవని తీసుకోవడానికి ఇది కాదు కదా అని నా పరిస్థితి ఎత్తున ఆరోగ్య అందుకే హాస్పిటల్ తీసుకెళ్తున్నాను ఆడు సరి చిన్న ఆడుంది అందుకే హాస్పిటల్ తీసుకెళ్తున్నా అంటున్నాను హాస్పిటల్ తీసుకెళ్తా పరావు జనామే ఇది జనగాంకి వచ్చేది కాదండి ఇక్కడ భువనగిరి హాస్పిటల్ ఇది భోనీగిరి బండి ఇది భువనగిరి దగ్గర భువనగిరి హాస్పిటల్ లో చూస్తారు